ప్రొఫెసర్ కోదండరామ్కు ఎమ్మెల్సీ పదవిని ఇవ్వడంతో హర్షం వ్యక్తం చేసిన TJS నాయకులు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలోని బస్టాండ్ చౌరస్తా వద్ద ఎమ్మెల్సీగా ప్రొఫెసర్ కోదండరామును నియమించిన సందర్భంగా సిద్దిపేట TJS పార్టీ జిల్లా యువజన అధ్యక్షుడు కీసరస్వామి, రాజిరెడ్డిలు కార్యకర్తలు కలిసి పటాకులు, బాణసంచాలను కాల్చి స్వీట్లను పంచుకున్నారు. ఈ సందర్భంగా కీసరస్వామి మాట్లాడుతూ ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నీళ్లు, నిధులు, నియామకాల కోసం జరిగిన పోరాటంలో నిరంతరం పోరాటం చేసిన ఉద్యమ రథసారథి కోదండరాంకి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం ఎమ్మెల్సీగా నియమించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు.
పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారికి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. దానికి కృతజ్ఞతగా ఈరోజు దుబ్బాక నియోజకవర్గం కేంద్రంలో బాణసంచలు కాల్చి మిఠాయిలు పంచుకోవడం జరిగింది. భవిష్యత్తులో సార్ మరిన్ని ఉన్నతమైన పదవులు ఆశించాలని చెప్పేసి TJS పార్టీ తరఫున మేము అందరం కోరుకుంటున్నాం.
నిధులు నియామకాల కోసం ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మా రాష్ట్రం మాకు వస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఆనాడు బరిగీసి కొట్టిన వ్యక్తులలో ప్రొఫెసర్ కోదండరాం సార్ ముందు వరుసలో ఉన్నారు. రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా కేసీఆర్ ఒక నిరంకుశ పరిపాలనకు చరమగీతం పాడాలని చెప్పి ప్రతి సందర్భంలో కూడా కేసీఆర్ని ఇలా ప్రతి విషయంలో కూడా సమస్యల మీద మాట్లాడిన వ్యక్తులలో ప్రొఫెసర్ కోదండరాం సార్ ముందు వరుసలో ఉన్నారు. నిరుద్యోగ సమస్యలు కూడా కోదండరాం సార్ ముందు వరుసలో ఉన్నారు. ఇలా ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఇలా మొన్నటి జరిగిన ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతిచ్చిన కోదండరాం సార్ గారికి ఇలా ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం అనేటువంటి చాలా సంతోషకరం అండి. ఇలా ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి కాంగ్రెస్ పార్టీకి పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలా కోదండరాం సార్కి ఇలా ఎమ్మెల్సీ పదవి ఇవ్వడంతో ఇలా దుబ్బాక పట్టణంలో ఇలా స్వీట్ బాక్సులు పంచుకొని పటాకులు కాల్చి ఇలా అందరం కూడా సంబరాలు జరుపుకున్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.